నే పంపించకుండా నా మనిషి ఎలా వస్తాడు? ఇన్స్పెక్టర్ గట్టిగా అడిగాడు. అది మాకెలా తెలుస్తుంది? మా పని సవ్యంగా పూర్తి అయితే మీకు పదివేలు ఇస్తామన్నాము. సవ్యంగా పూర్తి అయింది. సంతోషంగా పదివేలు ఇచ్చాము. అవతలి మనిషి ఫోనులో గట్టిగా అన్నాడు. ఈ విషయంలో అవతలి మనిషి తగ్గదలుచుకోలేదు. ఎవరికి ఇచ్చారు? ఇన్స్పెక్టర్ మరోసారి అడిగాడు. మీరు కానిస్టేబుల్ని మా దగ్గరకు పంపారు. అతని నెంబరు ఫోర్ not five. మా కానిస్టేబుల్స్ అందరి నెంబర్లు వరుస పెట్టి చెబుతాను, రాసుకోండి. ఇన్స్పెక్టర్ శాంతంగా అన్నాడు. నెంబర్లు మాకెందుకు? ఫోర్ not five number మా కానిస్టేబుల్స్లో ఎవరికీ లేదు కాబట్టి. ఆ ఆశ్చర్యపోతున్నారా? ఇప్పుడు విషయం అర్థమైంది కదా? అర్థమైంది. కాంది మరొకటి ఉంది. పదివేలు ఇస్తామన్నది నేను, పుచ్చుకుంటానన్నది మీరు. ఈ రహస్యం మూడో మనిషికి తెలియదు. అలాంటప్పుడు మూడో మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? మన మధ్య జరిగింది వాడికెట్లా తెలుసు? మీకు తెలియకుండా మీ మనిషి ఎవడన్నా? ఆ అదే అదే మాట్లాడవద్దంటున్నాను. మీ మనిషి ఎవడన్నా చాటుగా విని ఈ పని చేసి ఉండవచ్చు కదా. ఇన్స్పెక్టర్ సాబ్, మనం ఇలా కొట్టుకులాడి లాభం లేదు. నా పనిలో మళ్ళీ మళ్ళీ మీ సాయం కావాలి. అందువలన నేను మిమ్మల్ని పదివేలకు మోసం చేసి లబ్ధి పొందేది ఏమీ లేదు. అలా అని మళ్ళీ పదివేలు ఇచ్చుకోలేను. మరో కేసు రెండు రోజుల్లో వస్తున్నది. మీకు ఆ కేసులో పన్నెండు వేలు ఇస్తాను. నన్ను అర్థం చేసుకుని ఆలోచించండి అన్నాడు అవతలి వ్యక్తి. ఇన్స్పెక్టర్ ఆలోచనలో పడ్డాడు. అవతలి వాళ్ళు తప్పుడు పనిచేసే వాళ్ళ పని చూసి చూడనట్లు పోతే ఘనంగా లంచం ఇస్తారు. ఇన్స్పెక్టర్తో పదే పదే పని ఉంటుంది. అలాంటి వాళ్ళు మోసగిస్తారా? మోసగించరు. మరి ఇన్స్పెక్టర్ ఏ మనిషిని పంపింది? మా కానిస్టేబుల్ ఫోర్ not ఫైవ్ని పంపారు అని చెప్పటం ఇదంతా ఎలా జరిగింది? ఫోర్ not five constable లేడు. మరి వెళ్ళింది ఎవరు? ఇన్స్పెక్టర్ ఓ ఐడియా వచ్చింది. వెంటనే అన్నారు, గతాన్ని వదిలేద్దాం, ఆ కేసుకి పదిహేను ఇవ్వండి. అవతలి వ్యక్తి కాస్త ఆలోచించి ఆమోదం తెలిపాడు. మన ఇద్దరు కళ్ళు కప్పి పదివేలు కొట్టేసిన వాడిని మనం వదలకూడదు ఇన్స్పెక్టర్ అన్నాడు. ఏం చేద్దామంటారు? మా కానిస్టేబుల్స్ని, మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వారిని అందరినీ మరోసారి చూడండి. మీ దగ్గరకొచ్చి అప్పనంగా పదివేలు అందుకున్న త్రాష్టుడి పోలిక వీళ్ళలో ఎవరికైనా కొద్దో గొప్పో కలుస్తుందేమో చూడండి. అనుమానించదగ్గ వ్యక్తి ఆనవాలు ఆచూకీ మాకు చెప్పండి. ఆ బాస్టర్ గారి పని ఆపై నేను చూస్తాను. చాలా మంచి ఐడియా, తప్పకుండా అలా చేస్తాను అవతల వ్యక్తి సంతోషిస్తూ అన్నాడు. ఈ తఫామని అది మీరే చెప్పండి. కాస్త ఆలోచించి చెబుతాను. ఇంకా టైం ఉంది కదా.
ఆ భారం మీదే, మీరెలా చెబితే అలా. మంచిది, ఇంక ఉంటాను. మంచిది. అవతల వ్యక్తి ఫోన్ పెట్టేశాడు. ఇన్స్పెక్టర్ రిసీవర్ క్రెడిల్పై ఉంచి దీర్ఘ నిట్టూర్పు విడిచి ఆలోచనలో పడ్డాడు. జరిగిందేదో జరిగింది. పదివేలు బూడిదలు పోసిన పన్నీరు అయింది. నిజంగా వాళ్లే మోసం చేశారనటానికి ఆధారం లేదు. పదే పదే వాళ్ళకి తనతో పని ఉంటుంది. ఇది ఎవరో మూడో మనిషి పనివాడు దొరికాడంటే చచ్చాడన్నమాటే. పెద్ద నేరం నెత్తిన మోసి కటకటాల్లోకి లాగి చిత్రహింసలు పెట్టాలి. అతని ఆలోచనలు అలా సాగుతున్నాయి. బన్సీలాల్ దగ్గర నుంచి ఉపాయంగా ఆనందయ్య మనవడిని తీసుకురావటానికై పన్నిన పథకంలో కానిస్టేబుల్స్ రాజు రమణలు నయానా గాని భయానా గాని పనిచేశారు. వాళ్ళు డబ్బు అడగలేదు, కూపీలాగే ప్రయత్నం చేయలేదు. శక్తిమాయి తెలివిగా ఇన్స్పెక్టర్కి అందాల్సిన డబ్బుని తన దగ్గర మనిషిని కానిస్టేబుల్ వేషంలో ఫోర్ not ఫైవ్గా పంపించి ఆ పదివేలని చేజిక్కించుకుంది. సక్రమంగా పని నిర్వహించినందుకు రాజు రమణలకు చెరో ఐదు వేలు పారితోషికం అంటూ పంపించింది. జరిగింది ఇది. ఈ విషయం అటు అవతలి మనిషికి తెలియదు, ఇటు ఇన్స్పెక్టర్కి తెలియదు. అది శక్తిమాయి తెలివి ఎలా అవుతుంది? ఆలోచించి ఆలోచించి విసిగిపోయిన ఇన్స్పెక్టర్ ఈ తఫా గతాన్ని వదిలేసి అవతలి వ్యక్తి అందిస్తానన్న పదిహేను వేలని ఎవరికంటా పడకుండా ఎలా అందుకోవాలన్న ఆలోచనలో పడ్డాడు. ఇంకో కానిస్టేబుల్ కనకలింగం తన భారీ కాయాన్ని దొర్లించుకుంటూ వచ్చి ఏదో కేసు వచ్చిందని చెప్పాడు. ఆ కేసు బయట పరిష్కరించాల్సినది. అందువల్ల తీరుబడిగా కాళ్ళూపుకుంటూ ఆలోచిస్తున్న అతను లేవక తప్పలేదు. కానిస్టేబుల్ కనకలింగం పక్కకు తొలగి నుంచున్నాడు. ఇన్స్పెక్టర్ స్టేషన్ నుంచి బయటికి వచ్చాడు. నా ఎత్తు ఫలించింది బన్సీలాల్ అన్నాడు. ఇన్స్పెక్టర్కి అర్థం కాలేదు. రాత్రి పది నలభై ఇరువురు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ డ్రింక్ సేవిస్తున్నారు. మాటల మధ్యలో బన్సీలాల్ అన్నాడు. ఏమిటా ఎత్తు? ఇన్స్పెక్టర్ అడిగాడు. అప్పుడే మర్చిపోయారా? బన్సీలాల్ అడిగాడు విస్కీని నాలుక మీదనే ఉంచుకుని చప్పరిస్తూ. ఏదీ మర్చిపోలేదు లాల్జీ. మధురవేణికి ఏ తొడ మీద పుట్టుమచ్చ ఉంది చెప్పగలను. నీరజాక్షి పెదవుల రుచి ఏ స్వీట్లో పోలి ఉంటుందో చెప్పగలను. కానీ ఆగారేం చెప్పండి. బన్సీలాల్ కుర్చీలోంచి కాస్త ముందుకు వంగి ఆతృతగా అడిగాడు. అలా ఫలానిది అని కాస్త గుర్తు చేసి అడిగితే చెప్పగలను. ఎత్తు అంటే ఎలా తెలుస్తుంది? ఏ అతివ తాలూకా ఎత్తుపల్లాలు చెప్పక ఎత్తు అంటే ఎలా? ఎత్తులు కొలతలు. మీకు మందు ఎక్కువయింది నవ్వుతూ అన్నాడు బన్సీలాల్. ఇంకా వ్యాధి తగ్గందే. అదే మాట లాల్జీ, ఇన్స్పెక్టర్ జోకేశాడు. బన్సీలాల్ ముఖమాటంగా నవ్వాడు.
గుర్తొచ్చింది టకీమని చెప్పాడు ఇన్స్పెక్టర్. బన్సీలాల్ ముఖం వికసించింది. చెప్పండి అన్నాడు ఫిష్ కట్లెట్ నోట్లో పెట్టుకుంటూ. రంగమణి విషయంలో. చాచా వెంటనే అనేశాడు బన్సీలాల్. చాచా కాదు, చీచీ అనాలి నవ్వుతూ పలికాడు ఇన్స్పెక్టర్. నేను చెప్పింది అది కాదు. మరేదట? లెటర్ సంగతి. లెటరా? అదేనండి బాబు, మన ఇరువురం కలిసి తయారు చేసిన లెటర్. ఆ కవరును మిమ్మల్నే పోస్ట్ చేయమన్నాను. అలా ఎందుకన్నారు? ఇన్స్పెక్టర్ అడ్డు తగిలి అడిగాడు. అప్పటికే నిషా బాగా ఎక్కి మాట తడబడుతున్నది. అప్పనంగా దొరికితే చాలు పేపాడు కూడా పీల్చి పారేసే రకం. అధికారం చేతిలో ఉన్నవాణ్ణి మేపుతుంటే అవసరానికి గుప్పెడలో ఉంటాడు కదా అనుకుంటే అవసరం తక్కువైంది, మేపుడు ఎక్కువైంది. తప్పదు, కొన్ని కొన్ని తప్పవు. బన్సీలాల్ ఆలోచిస్తుంటే ఎత్తు కవరు లెటర్ అన్నారు. అవునా అంటూ గుర్తు చేశాడు ఇన్స్పెక్టర్. ఏం మాట్లాడాలో తెలియక బన్సీలాల్ నవ్వి ఊరుకున్నాడు. మీరు గుర్రమెక్కారు, అప్పుడైనా దిగండి లాల్జీ, దిగండి అన్నాడు ఇన్స్పెక్టర్. బన్సీలాల్ ఏదో అనే లోపల నౌకరు లోపలికి వచ్చాడు. అయ్యా మీకు ఫోన్ వినయంగా చెప్పాడు నౌకరు. ఎవరు, ఎక్కడి నుంచి అడిగాను, చెప్పలేదు. చాలా బిజీగా ఉన్నారని ఇన్స్పెక్టర్తో మాట్లాడుతున్నారని చెప్పాల్సింది. చెప్పినా వినలేదు. మీతోనే మాట్లాడాలట. అర్జెంట్ సీక్రెట్ ఈ మాటలు చెప్పమన్నారు. అర్జెంట్ సీక్రెట్ ఆ మాటలు వినగానే బన్సీలాల్ ఉలిక్కిపడ్డాడు. పద వస్తున్నాను నౌకరుతో అని, ఇప్పుడు వచ్చేస్తాను, మీరు కానిస్తూ ఉండండి ఇన్స్పెక్టర్తో చెప్పి అక్కడి నుంచి యువతలకి వచ్చేశాడు. అక్కడ ఇన్స్పెక్టర్ ఒక్కడూ మిగిలిపోయాడు. ఈ పూట వద్దామనుకున్నాను, కానీ వెధవ కేసుతో ఇప్పటిదాకా కుదరలేదు. సారీ లాల్జీ. ఎవరు మీరు? నొసలు చిట్లించి అడిగాడు బన్సీలాల్. జోక్ చేస్తున్నారా లాల్జీ? బన్సీలాల్ వచ్చి ఫోన్ చేతిలోకి తీసుకుని తన పేరు చెప్పంగానే విన్న మాటలవి. స్వరం చూడబోతే పరిచయం ఉన్నట్లు తోస్తున్నది. మరి ఏం ఆలోచిస్తున్నారు లాల్జీ? ఎవరు మీరు? అదేమిటి, నా స్వరం గుర్తుపట్టలేదా? ఎవరు మీరు అంటున్నాను బన్సీలాల్ గట్టిగా అడిగాడు. పార్టీకి పిలిచిన నన్ను మీరు మర్చిపోయారన్నమాట. అంటే నా వాటా కూడా మీరు సేవించి. అధిక ప్రసంగం. నేను అడిగింది పేరు. ఇన్స్పెక్టర్ కన్నారావునే మీరు మర్చిపోయారంటే మీరు నల్లగుర్రాన్ని పూర్తిగా ఎక్కేసి స్వారీ చేస్తున్నారు అనుకోవాలి లాల్జీ. మీరు ఇన్స్పెక్టర్ కన్నారావా? బన్సీలాల్ తెల్లబోయి అడిగాడు. ఏమిటి విషయం, నా శీలాన్ని శంకిస్తున్నారా? బన్సీలాల్ అయోమయంలో పడిపోయాడు. సాయంత్రం ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి రాత్రికి పార్టీకి రమ్మన్నాడు. అలాగే పది దాటంగానే ఇన్స్పెక్టర్ వచ్చాడు. ఇరువురు తీర్థప్రసాదాలు పుచ్చుకుంటూ కూర్చున్నారు. వీడెవడు ఇప్పుడు ఫోన్ చేసి నేను ఇన్స్పెక్టర్ని పార్టీకి రాలేకపోయాను అంటున్నాడు. మాటల్లో పెట్టి వీడి అమీ తుమ్మి తేల్చుకోవాలనుకున్నాడు.
ఏమిటి దీర్ఘాలోచన చేస్తున్నారు? అవతల నుంచి ఇన్స్పెక్టర్ని అని చెప్పినతను అడిగాడు. మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు? బన్సీలాల్ అడిగాడు. మీ మాటలు ప్రశ్నలు కడు విచిత్రంగా ఉన్నాయి లాల్జీ. జోక్ చేస్తున్నారో నిజంగా అడుగుతున్నారో నాకు అర్థం కావటం లేదు. ఇప్పటిదాకా కేసు చూడటం వల్ల మీ ఇంటికి రాలేకపోయాను. ఈ విషయమే నేను పిలిచి మరీ చెప్పాను. ఇంకా నేను ఇంటికి వెళ్ళలేదు, స్టేషన్లోనే ఉన్నాను. కేసు పూర్తి కాగానే మీకు ఫోన్ చేశాను. ఇన్స్పెక్టర్ చెబుతుంటే బన్సీలాల్ పని అయోమయంగా మారింది. మందు సేవించటం వల్ల మైకం కమ్మిందేమోనని ఒకటికి రెండుసార్లు తల విదిలించాడు. కనుక మీరు తప్పదు అంటే మీరు పిలిచారు అన్న వంకతో స్టేషన్ నుంచి ఈటే బయలుదేరి మీ ఇంటికి వస్తాను. రేపు చూద్దామంటే నాకు అభ్యంతరం లేదు. చెప్పండి లాల్జీ, మీరెలా అంటే అలా. ఇన్స్పెక్టర్ చెప్పటం పూర్తి చేసి అడిగాడు. పోలీసు డ్రెస్తో వస్తారా? ఆతృతగా అడిగాడు బన్సీలాల్. ఆ బన్సీలాల్ ఆలోచించాడు. రాజు రమణం వేషలతో గతంలో ఇద్దరు తన ఇంటికి వచ్చి తనంతటి వాడి కళ్ళల్లో దుమ్ము కొట్టి, ఓరి దేవుడోయ్, ఇప్పుడు వచ్చింది నకిలీ ఇన్స్పెక్టర్ కాడు కదా, అందువల్లనే కవరు సంగతి చెప్పలేకపోయాడు. తాగటం కూడా ఈ పూట ఎక్కువయింది. ఆగి ఆగి కాక ఆబక తాగేస్తున్నాడు. కనుక వీడు నకిలీ ఇన్స్పెక్టరా? ఏంటి లాల్జీ, ఓ మాట మాట్లాడి మళ్ళీ ఆలోచిస్తున్నట్లున్నారు. ఏమన్నా జరిగిందా? ఆ మాట వినగానే బన్సీలాల్ ఇంకేమీ ఆలోచించలేదు. ఇన్స్పెక్టర్ ఇప్పుడు మా ఇంట్లోనే ఉండి డ్రింక్ చేవిస్తున్నాడు, అందుకే మీరెవరిని అడిగాను అంటూ అసలు విషయం బయటపెట్టాడు. కొంప మునిగింది లాల్జీ, వాడెవడో గజదొంగ. ఈ కేసు తాలూకా వాళ్ళు కూడా వాడి తాలూకా వాళ్ళేమో. ఎందుకంటే నాకు దరిద్రపు కేసు అడ్డు తగిలింది. నన్ను మీ ఇంటికి రాకుండా అడ్డు తగిలి నకిలీ ఇన్స్పెక్టర్ అక్కడ ప్రత్యక్షం అయ్యాడంటే ఆలోచించండి ఏం జరిగిందో. అప్పుడు రాజు రమణలు వచ్చారనుకుని మీరు ఇంకేమీ మీరు చెప్పవద్దు, అర్థమైంది. మళ్ళీ ఎవరో పెద్ద మోసంలోకి లాగబోతున్నారు. నా మెడ చుట్టూ ఉచ్చు బిగుసుకుపోతున్నది. మీరు కంగారు పడకండి లాల్జీ. ప్రతి నిమిషం ప్రత్యర్థులదే పై చేయి అనుకోకండి. ఒకసారి వాళ్ళు మోసంలో పడ్డాము, ఇప్పుడు వాళ్ళు మన ఉచ్చులో పడ్డారు. ఇప్పుడు నన్నేమి చేయమంటారు? నాకంతా అయోమయంగా ఉంది. మీరు నన్ను నమ్మారా? ముందు ఈ విషయం చెప్పండి. మీరు వస్తానన్నారు కదా, నసుకుతూ అన్నాడు బన్సీలాల్. మీరన్నదాన్ని బట్టి మీరింకా నా మాట నమ్మనట్లు కనబడుతున్నది. Am I correct? అది కాదు అంటూ మళ్ళీ నసికాడు బన్సీలాల్. లాల్జీ, మీరు నా మాటలు నమ్మినా నమ్మకపోయినా నేను ఇన్స్పెక్టర్ కన్నారావునే. పైగా మనం మనం ఒకటి. నేను ఈ వృత్తిలో ఉండి సమయానికి మిమ్మల్ని రక్షించుకోలేకపోతే నేనెందుకు, నా పదవి ఎందుకు? నేను మంది మార్బలంతో బయలుదేరి ఇప్పుడే మీ ఇంటికి వస్తున్నాను. మీరు నకిలీ ఇన్స్పెక్టర్ గారికి అనుమానం రాకుండా చూసుకోండి. వెళతానంటే అక్కడి నుంచి వెళ్ళనీయకండి.
ఎదురు తిరిగితే నాలుగు తగిలించి బంధించండి. వాడి సంగతి నేను చూసుకుంటాను. అలాగే, వెంటనే బయలుదేరి వస్తున్నారు కదూ? ఆపదలో ఆలస్యం అన్ని వేళలా మంచిది కాదు. పిట్ట మన గూటికి వచ్చింది, ఇంకా వదులుతానా అన్నట్లు ఆ బాస్టర్ గారిని నమ్మి మన రహస్యాలు ఏమి వాడికి చెప్పలేదు కదా. బన్సీలాల్ గొంతులో పచ్చిమిరపకాయ పడ్డట్టు అయింది. ఏదో ఒకటి రెండు పాత విషయాలు వాడే మీరు అనుకుని మాట్లాడాను. చాలు లాల్జీ, ఇంకేమీ చెప్పకండి. నీటిలో ఉన్న పడవ మునగటానికి ఒక్క కంత చాలుననే వస్తున్నాను. వాడిని పోనీకండి, జాగ్రత్త. బన్సీలాల్ పళ్ళు నూరుతూ రిసీవర్ క్రెడిల్ మీద ఉంచి నెమ్మదిగా వెనుతిరిగాడు. అప్పటికే ఓ పథకం పన్నాడు. నలుగురు నౌకర్లని పిలిచాడు. గుసగుసలాడాడు. ఆ తర్వాత బన్సీలాల్ ఏమీ తెలియనట్లు మెట్లు ఎక్కి పైకి వచ్చాడు. నలుగురు నౌకర్లు ఆయుధాలతో వెనకనే వచ్చారు. ఎక్కడి నుంచి ఫోను? బన్సీలాల్ని చూస్తూనే అడిగాడు ఇన్స్పెక్టర్. రాంగ్ నెంబర్, క్లుప్తంగా సమాధానం ఇచ్చాడు బన్సీలాల్. ఇన్స్పెక్టర్ అనుమానంగా అతన్ని చూస్తూ, అర్జెంట్ సీక్రెట్, మీతోనే మాట్లాడాలని వాడెవడో అన్నాడని మీ నౌకరు చెప్పాడు అని అడిగాడు. వీడికెందుకు ఈ ఆరాలన్నీ? దొంగ వెదవ కాబట్టి వీడికి వివరం కావలసి వచ్చింది. తను గమనించలేదు, కానీ ఇప్పుడు చూస్తుంటే తెలిసిపోతున్నది. ఇన్స్పెక్టర్ క్రాఫ్ ఇలా ఉండదు. క్రాఫ్ బాగా పొట్టిగా ఉంది. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఇన్స్పెక్టర్ని గుచ్చిగుచ్చి చూస్తూ అడిగాడు. ఏమీ లేదు, బన్సీలాల్ విసుగ్గా అన్నాడు. కాదు, ఏదో ఉంది, మీరు నా దగ్గర దాస్తున్నారు. ఏమిటి మీ అనుమానం? పోలీసోడికి అనుమానం రాదు, వచ్చిందంటే ఏదో ఉన్నట్లే. చెప్పండి, ఫోన్ చేసింది ఎవరు? ఫోన్లో ఏం చెప్పారు? నేను చెప్పను. చెప్పి తీరాలి. అతి ప్రమాదంలో కూడిన విషయం అయితే కొంప మునుగుతుంది. బన్సీలాల్ మౌనంగా ఉండిపోయాడు. ఇన్స్పెక్టర్కి కోపం వచ్చింది. నాకు తెలుసు, ఫోనులో ఎవరో ఏదో చెప్పారు. ఆ మాట నాతో చెప్పడం మీకిష్టం లేదు. రాంగ్ నెంబర్ అయితే ఇంతసేపు ఫోనులో మీరు ఎవరితో మాట్లాడినట్లు? మీ మధ్య నా మధ్య రహస్యాలు ఉన్నప్పుడు మీరు మీరే, నేను నేనే, ఇంక నేను ఎక్కడ దేనికి అంటూ ఇన్స్పెక్టర్ విసురుగా పైకి లేచాడు వెళ్ళిపోదామని. ఇన్స్పెక్టర్ తప్పించుకు వెళ్ళిపోతున్నాడని కంగారు పుట్టింది బన్సీలాల్కి. పెద్ద స్వరంతో నౌకర్లను పిలిచాడు. నలుగురు నౌకర్లు నాలుగు పక్కల నుంచి వేట కుక్కల్లా అతడి మీదకి దూకి గట్టిగా పట్టేశారు. మారణాయుధాలని ప్రయోగించే అవసరం లేకపోయింది. ఒకడు చేతులు విరిచి పట్టుకుంటే మరొకడు డొక్కలో ఓ పోటు పొడిచాడు. ఇన్నేళ్ల సర్వీసులో ఇన్స్పెక్టర్ ఇతరులని ఉతకటమే కాని చీపురు పుల్లతో కూడా దెబ్బతిని ఎరుగడు. డొక్కలో బలంగా పిడికిలి పోటు తగిలేసరికి బాధతో గిలగిలలాడాడు. దొంగనా కొడుకుల్లారా అంటూ గట్టిగా అరిచాడు. మరో నౌకరు పెడేలమని అతని మూతి మీద కొట్టాడు. బన్సీలాల్ నవ్వుతూ చూస్తూ నుంచున్నాడు. ఏం జరిగిందో తెలియక ఓ పక్క అయోమయంగా ఉన్నా తాను ప్రమాదంలో ఉన్నట్లు ఇన్స్పెక్టర్ బాగానే గ్రహించాడు. అక్కడి నుంచి ముందు పారిపోకపోతే వాళ్ళు తన ప్రాణం తీయటం ఖాయం అని గ్రహించాడు. అందుకని వాళ్ళ చేతుల్లోంచి గుంజుకుని పారిపోబోయాడు. అది గ్రహించి వాళ్ళు ఇన్స్పెక్టర్ని బలంగా నొక్కివించారు.
ఇన్స్పెక్టర్ మాట్లాడబోతే గొంతు నొక్కేవాడొకడు, మూతి మీద కొట్టేవాడొకడు తయారయ్యారు. చేతులు తీటతో జిలగా ఉన్నాయేమో తలో దెబ్బ ఇన్స్పెక్టర్ని వేయటం మొదలుపెట్టారు. పెడి పెడిమని వాళ్ళు నలుగురు కలిసి మోదుతుంటే పై ప్రాణాలు పైనే పోతున్నాయి ఇన్స్పెక్టర్కి. పీకదాకా పట్టించింది. ఐదు నిమిషాలలో హరించుకుపోయింది. నిషా పూర్తిగా దిగి నిలువుగుడ్లు పడ్డాయి. భయంతో ప్రాణం పిడచకట్టుకుపోయింది. పిచ్చి కోపం వస్తున్నది. కోపం ఆపుకోలేక ఏదో ఒకటి అంటుంటే వాళ్ళు గోప వాయకొడుతున్నారు. ఒళ్ళు వాచిపోతున్నది. బన్సీలాల్ మాత్రం చేయి చేసుకోలేదు. వినోదం చూస్తున్నట్లు కళ్ళ ముందు జరిగేది చూస్తూ ఇన్స్పెక్టర్ రాక కోసం మాటి మాటికి వాచీలో టైము చూసుకుంటున్నాడు. ఇన్స్పెక్టర్ వచ్చిన తర్వాత ఈ నకిలీ ఇన్స్పెక్టర్ గాడిని ఇక్కడే బంధించి తాను ఇన్స్పెక్టర్ను కలిసి సరదాగా కొత్త పద్ధతులతో వీడిని హింసిద్దామనుకున్నాడు బన్సీలాల్. ఐదు నిమిషాల తర్వాత వాకిలి ముందు వాహనం ఆగిన చప్పుడు అయింది. ఇన్స్పెక్టర్ని తోడ్కొని వెళ్ళటానికి బన్సీలాల్ వేగంగా మేడ దిగాడు.